నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. MANA OORU MANA MUCHATLU అన్ని వీడియోలు చూడండి, గంట గుర్తు నొక్కండి, ఆశీర్వదించండి. మీ మనోభావాలు ఎందరో మహానుభావుల వేదిక ద్వారా పంచుకుందాం. ప్రశ్నించే గొంతుకలు మంచివే, కానీ ప్రశ్నతో పాటు వెనక బాధ్యత కూడా నెరవేర్చాలి. కావున మరి ఆలోచిద్దాం, ఆచరిద్దాం. మరిన్ని రేపటి నుంచి రాజకీయపరమైన వార్తలను కూడా వినిపించాలని మీ ముందుకు వస్తుంది ఎందరో మహానుభావులు. ఈ మధ్య కాలంలో నా జీవితంలో అనూహ్యమైన మార్పులు, సంఘటనలు జరుగుతున్నాయని మీకు చెప్పడం జరుగుతుంది. అదే విషయాన్ని నాకు ఈ మధ్య కాలంలో స్నేహితులు ఉండాలి, స్నేహం అంటే చాలా గొప్పది, డబ్బులు ఇస్తేనే స్నేహం కాదు, ఆత్మవిశ్వాసం, మనోధైర్యం కూడా కల్పించేవాడు కూడా మన స్నేహితుడే. నాకు సహజ సిద్ధంగానే చాలామంది స్నేహితులు ఉన్నారు. నాకంటే చిన్నవాళ్ళు స్నేహితులే, నాకన్నా పెద్దవాళ్ళు స్నేహితులే. నాకున్న గొప్ప ఆత్మవిశ్వాస సంకల్పం బలం ఏంటంటే నాకున్న స్నేహితులే. అయితే ఇకపై స్నేహితులను తగ్గించుకోవాలని అనుకుంటున్నాను. ఆ భారం లేకుండా సహజ సిద్ధంగానే ప్రత్యక్షంగానే కొంతమంది నా జీవితంలోకి వెళ్ళిపోతున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నేను రోజు ఓ వీడియో చేస్తూ ఉంటాను, ఏదో నెత్తినొప్పి ఉంటుంది, వీరింకా మనం ఎందుకు ఉండాలని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోని. అయితే నాకు బలంగా స్నేహితులు ఎక్కువ ఉంటారండి. వాళ్ళంతా ఇప్పటివరకు నేను మా స్నేహితులతో పాటు యాదిలోనే ఉన్నాడు ఒక ఫ్రెండు. సరే, అయితే ఇప్పటి వరకు మా స్నేహితులు ఎన్ని చేసినా ఎప్పుడు ఏడుకొండలకు సబ్సిడీ ఉంటుందండి. ఏడుకొండలకు ఎప్పుడు సబ్సిడీ ఉంటుంది, ఏం పెద్ద ఖర్చు పెట్టుకోడు, వాళ్ళకి తెలుసు అది. అయితే ఈ మధ్య నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఆ ఫ్రెండ్ గురించి ఎప్పటి నుంచో చెప్పాలని తపన ఉంది, చెప్తాను. ఎవరు ఏ ఎక్కడ అని ఎవ్వరు కూడా నన్ను పేర్లు అడగొద్దు, ఇది మీడియా కనుక తప్పకుండా పేర్లు చెప్పడం భావ్యం కాదు. ఎంతోమంది నాకు ఫోన్లు చేస్తుంటారు, ఎంతోమంది చెప్తున్నారు కనుక ఇకపై ఎవరు ఏమిటని అడగొద్దు. అది మీడియా పరంగా అది నేను పాటించాలన్న ప్రథమ నియమము. నాకు ఒక ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు. బంధువులు కూడా ఎప్పుడు నన్ను అధైర్యపరచరు. ఈ మధ్య కాలంలో ఒక ఫ్రెండు, ఒక స్నేహితుడు, అందరి స్నేహితులు అనాలా వద్దో తెలియదు కానీ ఒక శ్రేయోభిలాషి అంటాను నేను. ఎందుకంటే స్నేహితులు అనేవాళ్ళు చాలామంది ఉండరు, ఒకరిద్దరు ముగ్గురే ఉంటారు. శ్రేయోభిలాషులు అనుకుందాం. ఒక శ్రేయోభిలాషి పరిచయం అయ్యాడు. సుమారుగా 7 నెలలు అవుతుంది. నేను స్నేహం అంటే నాకు చాలా ఇష్టం. అందరూ కలిసి ఉండాలంటే చాలా ఇష్టం. ఒక మిత్రుడు అనుకుందాం. నేను ఎక్కువ స్నేహం చేసి చాలా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. మరి ఒక మిత్రుడితో బాగా స్నేహం చేసి కొంచెము బాధపడి ఫ్రస్ట్రేషన్లకు వెళ్ళి ఒక మెంటల్గా ఉన్న సమయంలో ఒక శ్రేయోభిలాషి, ఒక మిత్రుడు పరిచయం కావడం, నేను నా జీవితంలో స్నేహం అంటే ఎలా ఉండాలి, ఏ విధంగా మనోభావాలను పంచుకోవాలి అని బాధపడ్డానో ఆ విధమైన స్నేహితులు, శ్రేయోభిలాషులు ఇద్దరు వచ్చారు నా జీవితంలోకి. వారిద్దరు కూడా, ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆ ఇద్దరు కూడా పేర్లు చెప్పడం లేదు, యాదవ సమాజం నుంచే లభించడం జరిగింది. అయితే అందులో ఒక మిత్రుడు నా ఆలోచనకు, నా భావాలకు ఎదురు చెప్పకుండా నాతో చాలా స్నేహపూర్వకంగా ఉంటూ ఎప్పటికప్పుడు నన్ను గైడ్ చేస్తూ, తను కూడా ఎడ్యుకేషన్ పర్సను. తన ముందు ఎడ్యుకేషన్ పర్సను నన్ను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు. నాకు ఆర్థిక చేయూతనిస్తూ, అమూల్యమైన సలహాలు ఇస్తూ, నన్ను అభిమానిస్తూ, నేను నన్ను అభిమానిస్తలేడేమో అని బాధపడ్డాను. కానీ నన్ను అభిమానిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఒక వ్యక్తి. ఇంకొక వ్యక్తి కూడా చదువు రాదు, అన్ఎడ్యుకేషన్ పర్సను. అది ఈ ఊరా ఆ ఊరా ఏ ఊరో పేరు చెప్పలేను. ప్రతిరోజు అసలు నేను ఎవరింకనో పాకడం దేనికి, నేను ఎవరి స్నేహాని కోసము, నేను ఎవరి స్నేహితులకు ఎవరి కోసము, నన్ను అభిమానించిన వాళ్ళ కోసము నేను ఎందుకు ప్రాధేయపడాలి? అన్నీ తెలిసి కోడలకు బుద్ధి చెప్పి అత్త అవసరం లెంక పోయినట్టు ఒక సామెత ఉంది. ఎందరికో నేను ఎన్నో చెప్పిన నేను మరొకరి స్నేహం కోసం పాకులాడి నా యొక్క విలువైన సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నాను. దాన్ని చింతిస్తూ ఉన్నాను. మరి ఒక వ్యక్తి నా జీవితంలోకి యాదృచ్ఛికంగా ప్రవేశించి ప్రతిరోజు నన్ను గైడ్ చేస్తూ నన్ను, సరే ఆ వ్యక్తి కూడా కొద్ది రోజులు ఉంటుండొచ్చు, నా జీవితంలోకి వచ్చి పోతుండొచ్చు. యూట్యూబ్ వేదిక ద్వారా నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రతిరోజు నా యోగక్షేమాలు తెలుసుకుంటూ, నేను ఏదైనా సమస్యతో బాధపడితే ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి బయటికి లాక్కొస్తూ ఉన్నాడు, లాక్కొచ్చాడు. ఒక 50% నన్ను బయటకు తీసుకొచ్చాడు. ఇక 50% కొంచెం ఉంది. ఇక దాని నుంచి కూడా బయటపడాలని అనుకుంటున్నాను. మునుముందు బయటపడతానని అనుకుంటున్నాను. మరి ఆ మిత్రుని కూడా మరి ఆయురారోగ్యాలు. నాకన్నా చిన్నవాడు, అనేక కష్టాలు ఉన్నవాడు. నాకు అప్పుడు అనిపించింది నన్ను అభిమానించే వ్యక్తికి చేయూతని అందించాలని. కావున ఆ మిత్రుని కూడా నేను నా వీలైనంత వరకు చేయూతని అందిస్తూ సహాయపడాలనేది నా కోరిక. నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. ఇది మరొక్క పార్ట్ అండి. ఇక్కడ స్నేహితులు చాలామంది ఉంటారు. సందర్భం ఉన్నప్పుడు అందరి పేరు చెప్తాను. ఇక్కడ ఇద్దరు పేర్లు, ఇద్దరు యాదవ సమాజం నుంచే నన్ను ఎడ్యుకేషన్ పర్సన్‌గా ఉండి ముందుకు తీసుకున్న వ్యక్తి ఒకతను, అన్‌ఎడ్యుకేషన్ పర్సన్‌గా ఉండి కూడా నా యోగక్షేమాలను, నా ప్రతి బాధను షేర్ చేసుకుంటూ ముందు పుషప్ చేస్తున్న ఆ మిత్రుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్. వీడియో పెద్దగా అవుతుంది, చిన్న చిన్న వీడియోలు చేసి చాలా ఎక్కువ అవుతున్నాయి కనుక వీడియో పెద్దదైనా పర్లేదు, నా భావాన్ని వ్యక్తీకరించాలని నేను సుమారు ఈ సమయం తీసుకోవడం జరిగింది. చూడండి, 10 మందికి పంచండి. ఇంకా నా జీవితంలో అనేక మార్పులు చేర్పులు చేసిన వ్యక్తులను కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్.